హలో హాయ్ అండి అందరికీ. అందరికీ ఆరోగ్యం అంతా ఉచితమే. ఏపీలో అదిరిపోయే స్కీమ్ తీసుకురానున్న కూటమి ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు బీమా. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆపదలో ఆర్థికంగా ఆదుకునే బీమా కవరేజీని రాష్ట్రంలోని చాలా మందికి లేదు. అనుకోకుండా వచ్చి పడే ఆర్థిక విపత్తుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు ఆ ఆపద నుంచి గట్టెక్కించే బీమా పాలసీల గురించి అవగాహన లేకపోవడం ఇందుకు కారణము. అందుకే ఏపీ ప్రభుత్వం సరికొత్త స్కీమ్ను ప్రవేశపెట్టాలని చూస్తుంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేనట్లుగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల మేర బీమా కవరేజీని అందించాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రభుత్వ ఉన్నతాధికారులు ఇప్పటికే కసరత్తులు చేస్తుండగా త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి ఏవైనా అనారోగ్యాలకు గురైనా, విపత్తులు వచ్చి ఆస్తి, ప్రాణ నష్టాలు సంభవించినా ఈ కవరేజీ ద్వారా సురక్షితంగా బయటపడవచ్చు. ఇది అమల్లోకి వస్తే భారత రాజకీయ చరిత్రలో ఒక విప్లవాత్మక పథకం అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. దీన్నో అద్భుత ఆలోచన అని, ప్రగతిశీల ఆలోచన అంటూ మీడియా, సోషల్ మీడియా ప్రశంసలు కురిపిస్తున్నాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే పథకం అంటే ఆరోగ్యశ్రీ. ప్రతి పేద కుటుంబానికి రెండు లక్షల మేర ఆరోగ్య భరోసాను కల్పించారు. దాంతో చిన్న చిన్న ఆపరేషన్ల నుంచి పెద్ద శస్త్రచికిత్సల వరకు పేదలు కార్పొరేట్లో వైద్యాన్ని పొందారని గుర్తు చేసుకుంటున్నారు. ఈ పథకాన్ని మొదట వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రవేశపెట్టింది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.